హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? నేనైతే సూపర్ ఉన్నా. దోస్తులు, నిన్న వీడియో పెట్టలేనందుకు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది బాధపడ్డారు, కొంతమంది ఏమో అర్థం చేసుకున్నారు. చాలా thanks దోస్తులు, నన్ను అర్థం చేసుకున్నారు. నాకు మస్తు హ్యాపీ అనిపించింది మీరు అట్లా అర్థం చేసుకుంటే. దోస్తులు, నేను ఎప్పుడైనా వీడియో పెట్టలేదంటే తప్పని పరిస్థితుల పెట్టలేని సిచ్యువేషన్లో ఉంటే మాత్రమే పెట్టను. కానీ వేరే సిరీస్ అయితే తప్పకుండా వస్తుంది. అది కొత్త సిరీస్ అనేది నేను ముందు రోజే వేసుకుంటున్నా దోస్తులు, అందుకే ఇక నిన్న అది అప్లోడ్ చేసిన, ఏమనుకోకుర్రి దోస్తులు. మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఓకేనా దోస్తులు? మన ఛానల్ గిట్ట కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోస్తులు, హైప్ మాత్రం చేయకుండా ఉండకండి, ఓకేనా? మీరు హైప్ చేస్తేనే కదా మన వీడియో అనేది ముందుకు పోతుంది. హైప్ ద్వారా పాయింట్స్ ఇవ్వండి దోస్తులు, సరేనా? మర్చిపోకుర్రి. ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అమ్మ ఎందుకే బాపున్న తమ్ముడు ఫంక్షన్ అయినాక వెంటనే వేరు, ఉండమన్నా కూడా ఉండలేదు.
ఇక అక్కడ మరదలు కత్తలేదా బిడ్డ? ఆ ఇక అందుకే వేయనట్టున్నారు. అయితే మరి నేను కూడా అల్లతోటి పోతా అంటే నువ్వే ఉండు ఉండు అంటివి. ఇంకా రెండు నెలలు ఉండి పోతా, కావాలంటే నువ్వే తర్వాత ఏడు నెలలు వడ్డంక ఇట్లా ఇంటికి వచ్చేవుతి.
ఏమోనే అమ్మ, ఏడు నెలల్లా పుట్టింటికి పోవద్దంటారు, మరి ఏమవుతుందో తీ. ఇక అప్పటి వరకు నా పరిస్థితి ఎట్లుంటే గట్లనే చేద్దాంతి.
గంతే బిడ్డ, ఎట్లుంటే అట్లనే చేద్దాంతి. అయ్యో అవును బిడ్డ, నీకు ఒక ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా.
ఏం ముచ్చటనే అమ్మా చెప్పు.
అయితే నిన్న సాయంత్రం సీమంతానికి చెప్పడానికి వేనే కదా, ఆ పద్మోళ్ళు లచ్చవోళ్ళు ఎందుకు డల్లు ఉన్నారే, అసలు చక్కగా మాట్లాడనే లేదు, కూసాను కూడా నన్ను అనలేదు. ఆ అటు పద్మనేమో ముఖం అంత ఉబ్బింది, కళ్ళన్నీ రెడ్డు ఉన్నాయి. ఏమైందవ్వా అంటే ఏం కాలేదని ఆమన్నది. ఈ లచ్చవ్వ కూడా ఎందుకు డల్లుగానే కనిపించింది, ఏమైందో ఏమో, ఏదో జరిగింది బిడ్డ, నాకు అట్లనే అనిపించింది.
అవునా, డల్లుగున్నారా నే? అయితే అయితే ఏదో జరిగింది అమ్మా నువ్వన్నట్టే. ఏ ఇటు మొక్క ఏమో ఎవరత్తలేరు తెలుసుకుందామంటే.
అవును బిడ్డ, ముఖమంతా వాలిపోయినట్టు ఏడ్సి ఏడ్సి ఊకుంటారు కదా, ఓ గట్లున్నాయి ముఖాలన్నీ, నాకు అప్పటికే తేడా కొట్టింది.
ఆగో గంత ఘోరంగా ఉన్నాయానే? అయితే తప్పకుండా ఏదో జరిగింది అమ్మ. ఆగు, నేను ఇప్పుడు ఎట్లయినా మంచిదే తెలుసుకుందాం. ఆ ఆ పోషవ్వ మా చెప్తుంది ఇట్లాంటి ముచ్చట్లు. పో, నేను పోషవ్వ దగ్గరికి పోవన్నా?
ఏ అద్దు బిడ్డ, నువ్వెందుకు అద్దు, బయట ఎవరి ఎట్లాంటి కల్లో తెలియదు. అద్దు బిడ్డ, నిన్ను నేను ఎటు పంపియా, కావాలంటే నేనే పోతుంది.
ఏ నువ్వెందుకే అమ్మా పనులన్నీ ఏసి ఏసి అలసిపోయినావు? ఆ ఒక పని చేద్దాం, ఆగు, చింటుగాన్ని పంపిద్దాం.
ఆ సరే తీ బిడ్డ, చింటుని పంపిద్దాంతి.
అరే చింటుగా ఉన్నావ్రా, ఏం చేస్తాన్నావు ఒకసారిగరా.
ఓ అమ్మా, గడు చూస్తున్నావేందే? గిటున్నా గిటున్నా, గిటు చూడు.
ఆగో, నువ్వు గిట్ నుంచి వత్తన్నవేంద్రా? అమ్మమ్మ రూమ్ల నుంచి వత్తన్నావు, ఏం చేత్తన్నావు అసలు నువ్వు?
నేనానే అమ్మా, హోంవర్క్ రాసుకుంటాను అమ్మమ్మ రూమ్లా. అమ్మమ్మ రూమ్లా బెడ్ మెత్తడి చేసావు, నా రూమ్ లోనేమో కొంచెం గట్టిగా ఉన్నది, బెడ్ మెత్తగా ఉందని అక్కడికి పోయి హోంవర్క్ రాసుకుంటానా.
సరే తీరాగా పోషవ్వల ఇంటికి పోయి ఆ పోషవ్వను రమ్మంటావా?
ఆగో, పోసి దగ్గరకా? ఎందుకే అమ్మా?
నీకెందుకురా అవన్నీ? పో, ఫస్ట్ చెప్పింది అయితే అయిపో. మా అమ్మ రమ్మంటుందని అని చెప్పు పో.
అబ్బా, ఎప్పటికి నాకే పనులు చెప్తారు అందరూ, అందరికి నేనే ఈజీగా దొరుకుతా. ఛీ, సరే తీ పోతా. అమ్మమ్మ అత్తవా ఏ టైం పాస్?
అబ్బో, నేనేడత్త చింటయ్యలు, రాను. మోకాళ్ళన్నీ నొత్తన్నాయి పనులన్నీ వేసి వేసి. నేను రాను చింటయ్యలు, నువ్వే తొందర పోయి తొందర రాపో.
అయ్యో, కాళ్ళు నొత్తనే అని అమ్మమ్మ. సరే తీ, నేను ఒక్కనే పోతీయ.
ఇప్పుడు అత్తదా బిడ్డ పోసవ్వ? చీకటైతాంది, అత్తదా మరి?
ఏ మా అత్తది అమ్మ, అత్తది అత్తది అని అడుగుదాం మరి, ఏం ముచ్చట ఏం కథ జరిగింది అని అడిగితే మా చెప్తుంది.
సరే తీ బిడ్డ.
అయ్యో అమ్మ, నేను మధ్యాహ్నము వేసుకునే గోళీలు మర్చిపోయినే, తీసుకురాపోయే, ఆడ బెడ్ మీద కవర్లుంటాయి.
అయ్యో, గట్టెట్లా మర్చిపోయినావు బిడ్డ? అవి రోజు టైంకి వేసుకోవాలని డాక్టర్ చెప్పిండు కదా, ఉండు తీసుకొత్తా.
ఆడ వీళ్ళ మర్చిపోయినే, తీసుకురాపో.
అమ్మ డాడీ నిన్న నుంచి నాతో మాట్లాడతలేరు, నన్ను తిను అంటలేరు, ఏం చేస్తలేరు. ఆకలి అవుతుంది, అల్లు తిను అంటారని వేటి ఎత్తనా కానీ ఒక్క మాట కూడా అంటలేరు. ఇయో తీసుకో, అన్నం తిను. ఇదేందమ్మా, నేను చెయ్యి ఆపితే అమ్మ కింద పెట్టిపోతుంది ప్లేట్. అన్నం కూడా చెయ్యికిత్తే ఏమైతుంది? నేను అంత పాపిస్తేదన్నా. ఏమద్దు, ఈ అన్నం నాకు తినబుద్ధి అయితలేదు. అమ్మ ఎప్పుడైతే కింద పెట్టిందో అప్పుడే నా కడుపు నిండింది. అద్దు, నేను ఈ అన్నం తినను కూడా తినా, ముట్టను కూడా ముట్ట. సీను ఏం చేస్తాడో, ఇంటికి వచ్చిండో ఆఫీస్ నుంచి, ఒకసారి ఫోన్ చేద్దాం.
ఆగు, ఫోన్ వస్తుంది కదా, స్వప్ననే కావచ్చు. హలో swapna, చెప్పే.
ఏం లేదురా, ఏడున్నావు? ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినావా లేదా?
అప్పుడే వచ్చింది, ఆరు గంటలకే ఆఫీస్ అయిపోతుంది. కానీ ఏం చేస్తున్నావు, తిన్నావా?
ఇప్పుడు తినలేదంటే బాధపడతాడు, తిన్నా అని చెప్తా. తిన్నరా? తిన్నా, నువ్వు తిన్నావా?
తిన్నావా? నే నిజం చెప్పే, అబద్ధం ఆడుతున్నావా మళ్ళా గిట్ట? ఆ? నేను ఇంకా తినలేదే, తినాలి.
అరే తిన్నరా, ఊకెందుకు అబద్ధం ఆడితే చెప్పు. తిన్నా, అయ్యా నాకు కూడా ఆకలి అయింది, తిన్నా. అవును కానీ ఫస్ట్ డే ఆఫీసు ఎట్లుందిరా? వామో వామో, ఈ దొంగ ముండ దగ్గర ఫోన్ ఎక్కడిది? ఫోన్ మాట్లాడుతుంది కదా, వానితోటే కావచ్చు. దీని బొంద పెట్ట, దీనికి ఫోను ఆడ ఇచ్చినట్టున్నాడు. ఏ swapna, నీకు ఫోన్ ఎక్కడిదే? వామో కథ. ఏ నేనెందుకు మాట్లాడిందే ఫోన్లా? నేను మాట్లాడలేదు. నేను అన్నం కింద పెట్టి పోతే తీసుకోలేదా?
ఆ ఇంకా తీసుకోకుండా అంత ఫోన్లో మాట్లాడుతున్నావా? ఫోన్ ఆడే ఇచ్చిందా అనే దొంగ ముండ? నీకు గింత జరిగినా కూడా సిగ్గుమానం అనేది లేదా అనే? తల్లిదండ్రులు ఇంతగానో ఏడిపిస్తున్నావు కదా, నీకేమైనా బుద్ధున్నదా అనే? చీ, నాకు నిన్ను చూస్తేనే అసహ్యమేత్తాంది. ఎన్నో పూజలు వ్రతాలు ఎత్తే నువ్వు పుట్టినవే, కానీ ఇప్పుడు నువ్వు పుట్టకుండా అయిపో అనిపిత్తాంది నాకు. ఎందుకే అమ్మా మీరు ఒకటే మాట మీద ఉంటారా అనే? నాకు సీన్ అంటే ఇష్టమని నేను వంద కాదు వెయ్యి సార్లు చెప్తాను కదనే అమ్మ. కావాలంటే నాకు పెళ్లి చేయకుండా ఉన్నా మంచిదే కానీ నేను వేరేటోన్ని చేసుకోనని ఎప్పటి నుంచో మొత్తుకుంటాను కదనే అమ్మ. నన్ను అర్థం చేసుకోర్రే, నా మనసును అర్థం చేసుకోర్రే ప్లీజే. మేము చచ్చినాక చేసుకోవే, చచ్చినాక చేసుకో, ఇంకా సిగ్గు లేకుండా ఫోన్లో మాట్లాడుతున్నావా అంతోటి? ఇక డాడీ ఇంత బాధపడతాడు, మరి వీళ్ళు తింటారా తింటలేరా ఒక్క మాట అడుగుతానవానే? ఏదో నిన్ను వెళ్తలేమని నువ్వు అలిగి ఉంటాన్నావు గాని ఆ మేము ఆడ చక్కగా తింటున్నామనే మాకు అన్నమే నోట్ల కోతలేదు. చీ, నేను చూస్తేనే ఆశ ఏమెత్తాంది నాకు. నువ్వు నా బిడ్డవేనా? గింత ఘోరంగా ఎట్లా తయారైనవే ఈ ఊరికి వచ్చిన కానుంచి? ఆడేమన్నా గిట్ట మందు పెట్టిండా? ప్లీజే అమ్మ, నువ్వు అన్నన్ని మాటలనికే నాకు ఇప్పటికే అన్నం తినబుద్ధి కాక రెండు రోజుల నుంచి సప్పుడేకనే మార్చుకొని ఉంటాన్నా. అద్దే అమ్మ, నాకు ఈ అన్నం అద్దు, నేను తినను, నువ్వు తీసుకోవో. తినకు, కడుపు మార్చుకుంటే నీకేమన్నా అవుతుంది? ఆ ఎన్నిసార్లు చెప్తారు? ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు. ఇక నీకు గుచ్చి గుచ్చి తినిపించుడా ఏంది? ఆ గిన్నె వేసినా కూడా నేను నీకు ప్లేట్ అన్నం వేసుకొచ్చి ఇచ్చి ఈడ పెట్టినా. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే సింపుల్ పొంట నాలుగు సరిసి వేరే పెళ్ళి వేసేటోళ్ళు. ఆ నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుంటున్నావనే కదనే మీ మీద ఒక్క దెబ్బ నేసినామా? ఆ రోజు డాడీ కొట్టిండంటే నేను నిన్ను ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. డాడీ అయినా ఎందుకు కొట్టిండు? ఎందుకు కొట్టిండో నీకు తెలుసు. ఆ అట్లా ఎందుకు వేసినావనే కొట్టిండు తప్ప డాడీకి నీ మీద అసలు ఎంత మంచిగా చూసుకున్నాడు, చిన్నప్పటి నుంచి అల్లార ముద్దుగా పెంచుకున్నాడు నిన్ను. నేను ఎప్పుడన్నా ఒక మాట అంటే ఎందుకు అంటున్నావు దాన్ని అని నన్నే బెదిరించేటోడు. ఇప్పుడు చూసినావా ఆయన ఎంత బాధపడుతాడో ఆడ నీకేం తెలుసే?
ఏమైందా పద్మ, ఏం లొల్లి?
ఆ ఏం లేదండి, మనము ఆడ ఇంత బాధపడతా అంటే ఇది మంచిగా అంతోటి ఫోన్లో మాట్లాడుతుంది, ఆ ఫోన్ ఎక్కడిది ఆడ ఇచ్చిండు కదా అని అడుగుతాన్నా. నీకు కొంచెమన్నా ఏమనిపిత్తలేదయ్యా? మనము తింటున్నావా తింటలేవా అని ఒక్క ముచ్చట అడుగుతలేదు, మనం మాట్లాడుకుంటే ఇది మాట్లాడతలేదు. ఆ ఎక్కడన్నా బిడ్డలు అమ్మ సారీని అని చెప్తారు కానీ అబ్బో ఇది చూసినావా అయ్యా, మనము ఆడ ఇంత ఏడ్చినా కూడా పట్టించుకోకుండా అంతటి ఫోన్లో మాట్లాడుతుంది. ఆ ఫోన్ తీసుకోపోయి నే నేల మీద ఎత్తైపో.
ఏ పోనీ, మన గురించి ఆలోచించినప్పుడు మనం దాని గురించి ఎందుకు ఆలోచించాలి? ఆ సిగ్గు లేకుండా ఇంకా ఫోన్లో మాట్లాడుతుందా? ఇచ్చుకొని మాట్లాడుకొని ఏమన్నా వేసుకొని ఇక మనకు మన మనకు దాని గురించి సంబంధమే లేదు. ఏమన్నా వేసుకొని ఏ అద్దు, ఎన్నిసార్లు చెప్పాలి నేను? వంద సార్లు చెప్పినా అద్దు బిడ్డ అని మర్చిపో మర్చిపో అని చెప్పినా. మొన్న గంత కూడా కథ అయింది, కొట్టినా తిట్టినా ఏం చేయను నేను? ఇక నాకు ఓపిక నశించిపోయింది. ఇక ఆమె ఇష్టం ఉన్నట్టు చేసుకొని తినని తినకపోని ఇక మనకు సంబంధం లేదు దాని గురించి. ఫోన్లో మాట్లాడుకొని అంతటి లేచిపోని అంతటి పెళ్లి చేసుకొని ఇక మనకు సంబంధం లేదే అద్దు, నువ్వు ఆమెను ఏమనకు.
చూసినావానే దొంగ ముండా, నువ్వు నాకు పుట్టకున్నా అయిపోవే. డాడీ ఎంత బాధపడతా అంటే గంత పెద్ద మాట అంటా అండి ఇప్పుడు నిన్ను. ఆ నీకేమనిపిత్తలే అనే మళ్ళా ముఖం చూడు ఎట్లా పెట్టుకున్నావు ఏం ఎరగనట్టు. షీ, నువ్వు నాకు పుట్టకున్నా అయిపోవే. నా దేవుడు గిట్ల చేసిండు శివయ్య. నీ శివయ్య లేనే లేడు. నువ్వు గిన్ని చెప్పినా కూడా మా బాధ అర్థం చేసుకుంటలేవు. ఛీ.
బాయే పద్మ, వాళ్ళతో ఒర్రితే అట్టిగా మనకు మైండ్ ఖరాబ్ తప్ప ఏముండదు. వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, పెద్దోళ్ళు అయ్యారు కదా, ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. పోనీ తీ, అయితే అయితే తీసుకొని బతకని మంచిగా ఉండని.
సరే బాయ్యా. అమ్మ డాడీ గంత ఘోరంగా మాటలు అన్నారు. ఓకే, నేను చేసేది తప్పే కావచ్చు, కానీ నేను ఏం చేయాలి చెప్పు? నా బాధ వీళ్ళకి అర్థమైతలేదు. మరి పెళ్లి చేసుకోకుండా ఉండమన్నా ఉంటా, కానీ నేను వేరేటోడిని ఎట్లా చేసుకోవాలి? వీళ్ళకి నా బాధ నేను ఎట్లా చెప్పాలి? వాళ్ళు ఎప్పుడు అర్థం చేసుకుంటారు నన్ను? గంత ఘోరంగా డాడీ గన్ని మాటలని పోతాండు. నేను ఎవరో నాట పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నానట. నేను ఎప్పటి నుంచో చెప్తాను కదా, అననే చేసుకుంటానే వేరేటోని చేసుకోను అని.
అయ్యో వాళ్ళ అమ్మ వచ్చినట్టున్నది ఫోన్ మాట్లాడేటప్పుడు. అయ్యో ఎంత తిట్టిందో ఏమో పాపం swapna, నా వల్ల అది మస్తు తిట్ల పడుతుంది, పెద్ద గొడవ అవుతుంది కావచ్చు. ఈ ఫోన్ ఎక్కడిది అది ఎక్కడిది అని. అమ్మో ఛీ.
పోషి పోషి ఉన్నావా?
ఆగో ఈ తీట పోరడు మళ్ళా పోసి అని పిలుస్తాండు. అబ్బా అబ్బా, ఆయనకి ఎన్నిసార్లు చెప్పిన బుద్ధి అత్తలేదు. ఏంటిది రషీంట్గా మళ్ళా పోసి అంటున్నావు? మీ అమ్మ గంత మంచిగా చెప్పింది కదరా అనద్దు అని.
ఏ మా అమ్మ గట్లనే అంటది పోషి. అయినా నేను మా అమ్మకే చెప్పిన కదా అందరి ముందు అనా ఒంటరి ఉన్నప్పుడు అంటా అని. ఇప్పుడు అన్నా అయితే ఏమైంది ఇప్పుడు?
అబ్బా నీతో ఒర్రి ఒర్రి నాకు తలకాయ పోతాంది, కానీ ఏమైంది గిట్ల వచ్చినావు మరి?
ఏం లేదు పోషి, మా అమ్మ నిన్ను ఎందుకో రమ్మంటాంది, నిన్ను తీసుకురమ్మని చెప్పింది.
ఆ, మీ అమ్మ ఎందుకు రమ్మంటాందిరా ఈ సాయంత్రం పూట చీకటి అవుతుంది కదా? ఆ ఎందుకట? రేపు పొద్దున గిట్ట అత్త అని చెప్పు.
ఏ లేదు లేదు, మా అమ్మ ఇప్పుడే నిన్ను తీసుకొని రమ్మన్నది.
అరే ఎందుకురా, ఎందుకు చెప్పు మరి ఇప్పుడే అత్త.
ఏమో పోషి నాకేం తెలుసు. ఆ నా ఇంట్లో బాగా బోళ్ళు ఉన్నాయి పోషి, ఇక అందరు అల్లీలు చుట్టాలు వచ్చిళ్ళు తిన్నారు పేరు, ఆ ప్లేట్లు గంజులు బాగున్నాయి, అవన్నీ నాకు తెలిసి కడగడానికి రమ్మంటుంది కావచ్చు నిన్ను.
ఏంద్రా తీట పోరడాను మాట్లాడేది? నేను నీకు ఎట్లా కనిపిస్తున్నారా? పని మనిషి లెక్క కనిపిస్తానా ఏంది?
మరి లేకుంటే ఏంది పోషి, నాకేమైనా తెలుసా మా అమ్మ ఎందుకు రమ్మన్నదో? ఆ అందుకే అట్లా సెటైర్ వేసినా గానీ మా అమ్మ ఎందుకు రమ్మన్నదో నాకు తెలియదు. పా తొందర పోదాం.
మరి తిన్నాక చెప్పత్తలే ఆరా నీకు? ఆ బోల్ తోమడానికి రమ్మన్నదంటే నాకు ఇంత అంత కోపం వచ్చింది. నాడు పా, నీతో ఒర్రే బదులు వచ్చింది నయ్యం.
గట్లనే ఉండాలి, చింతంటే ఆ మాత్రం భయం ఉండాలి గాని.
అమ్మో ఇంకా నయ్యం లాస్ట్ మినిట్లా swapna చెప్పింది. పాపం బావను ఘోరంగా కొట్టిర్రు. చీ నాకంత గిల్టీ ఫీలింగ్ అనిపిస్తుంది. చీ సారీ బావా, నేను ఒకటి చేద్దామనుకుంటే ఇక్కడ ఇంకోటి అయింది. నేను swapna ను బాగా టార్చర్ చేస్తారు అనుకున్నా కానీ గీ పోలీసులకు చెప్తారు అనుకోలేదు. చీ ఈ అవ్వ పాపం నా వల్ల బావకు గన్ని దెబ్బలు తాకినాయి.
చి నేను బావ నాకు దక్కాలని ఇదంతా చేసిన కానీ అంతా మొత్తం రివర్స్ అయింది. అమ్మో ఇంకా నయ్యం ఆ తాగుబోతుగానికి ఫోన్ చేసి రమ్మన్నారు కదా, ఇంకా నయ్యం ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు వేనాక ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు వేర్రు. ఇక swapna ఎప్పుడుతోటి అమ్మో వాళ్ళు అత్తే నాకు తెలిసి ఇంట్రాగేషన్ చేసేటోళ్ళు, నీకు ఈ ఫోటో ఎక్కడిది, ఎట్లా తీసినావు, ఎక్కడ ఏ ప్లేస్లో తీసినావు అని అన్ని ఎంక్వైరీ చేసేటోళ్ళు. ఇంత వాళ్ళు కొట్టిన వాళ్ళే నా పేరు తీస్తే ఏం లేదు, నా బతుకు బస్ స్టాండ్ అయ్యేది, మా బావతు అని ఉంచుతాడు నా ముఖం మీద. అమ్మో ఇంకా నయ్యమైంది, దేవుడు నా అంతనున్నాడు. అయినా ఇప్పుడు swapna వాళ్ళ ఇంట్లో కొంచెం టార్చరే ఉంటుంది కానీ ఇప్పుడు ఓకే, కానీ బావకే గన్ని గనం దెబ్బలు కొట్టిర్రు. ఛీ, నాకు గదొక్కటే మంచిగా అనిపించలేదు. ఏమైంది సింగా, ముఖం అంతా డల్లు పెట్టుకున్నావు, ఏమైంది?
అమ్మ ఇంతకుముందు swapna నాతోటి ఫోన్లో మాట్లాడిందే, అయితే సడన్గా వాళ్ళ అమ్మ వచ్చినట్టున్నది, ఆ కథం కట్ చేసింది. ఎన్ని తిడుతుందోనే పాపం స్వప్నను.
అయ్యో ఇప్పటికే వాళ్ళు మంట మీద ఉన్నారు కాదురా, ఫోన్ మాట్లాడంగా మళ్ళీ దొరికితే వాళ్ళు ఇంత తిడతారు. అయినా దాని దగ్గర ఫోన్ లేదంటే ఫోన్ ఎక్కడిదిరా?
నేనే ఇచ్చిందే అది, అయితే ఇంట్లో అమ్మ డాడీ లేనప్పుడు ఇట్ట మాట్లాడు అని ఇచ్చిన అంతకుముందే. కానీ ఇప్పుడు అది బుక్ అయిందే, ఆ ఫోన్ కూడా ఏం చేసిర్రో ఏమో, నాకు భయం అవుతుంది అమ్మ.
అయ్యో రాత పాడుగాను, మీ ఇద్దరి జాతకాలల్లా ఏమైందిరా గిట్ల జరుగుతున్నాయి? ఒకసారి మీ ఇద్దరు జాతకాలు అయ్యగారికి వంట పోయి చూపిస్తావు. మరి మీ పేరు మీద రాసి పెట్టుందా, మరి ఎందుకు గిన్ని గనం కథలు జరుగుతున్నాయి, ఏంది పెళ్ళి అనే యోగం రాసి పెట్టుందా లేదా అని నేను ఒకసారి అయ్యగారిని అడుగుతా. స్వప్నాన్ని గిట్ట ఒకసారి జాతకం అడుగురా మరి.
ఇప్పుడు జాతకం అడగాలన్నా ఏం అడగాలన్నా కూడా దాని దగ్గర ఫోన్ ఉండాలి కదనే. ఆ ఫోను వాళ్ళ కొట్టిర్రో ఏం చేసిర్రో వాడు ఏం లొల్లి అవుతుందో.
ఆ పద్మబొడ్డి బాగానే తిడుతుందిరా స్వప్నను, ఎంత టార్చర్ చేస్తాందో. సప్పుడే ఒక పని చేయరా, ఇంకో నెల రే ఇంకో నెల అయినాక స్వప్నను ఇక బయట తీసుకుపోయి పెళ్లి చేసుకో. ఆ ఇంట్లో ఊకే బాధపడు కంటే ఆ ఇంత పెళ్లి చేసుకొని నీ దగ్గర ఉంటే నువ్వు మంచిగా చూసుకుంటావు కదా. దానికి బాగా గర్రున్నది ఆ పద్మకు. ఆ ఇక వాళ్ళు ఒప్పుకోర్రా, వాళ్ళకు క్యాస్ట్ ఫీలింగ్ బాగున్నది. నువ్వు పెద్ద మనుషులతో పోయి అడిగినా కూడా వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకు అట్టిగా అది ఎడుతాందడ తినకుంటుంటాందో ఏమో పాపం.
అవునే అమ్మా, ఇక నేను కూడా అదే అనుకుంటున్నానే. ఇక ఎట్లయినా జాబ్ వచ్చింది కదనే, కొంచెం ఒక నెల కానీ ఒక నెల అయినాక గిట్టా ఇక తీసుకుపోయి పెళ్ళి చేసుకుంటానే. ఇక వాళ్ళ అమ్మ డాడీ ఇక బాగా టార్చర్ చేస్తారు నాకు అర్థమైందే. మళ్ళీ అది నాతోటి మాట్లాడకుండా ఉండలేదే అమ్మ, ఆ ఫోను పగిలిందో ఏమో పాపమే అది. నాకు అది తిన్నదో లేదో నాతోటి అయితే తిన్నా అని చెప్తాంది.
ఇక అంతేరా, ఏం చేస్తావు, ఆడుండి ఏడ్చే కంటే ఈడ నువ్వు ఉన్నంతలా సంతోషంగా బతికేది నయం కదా. ఆ వాళ్ళు మళ్ళా బలవంతంగా ఏమైనా వేసినా చేస్తారు. అద్దు నువ్వు తొందర నెలల లోపట పెళ్ళి చేసుకోదాన్ని. ఆ నేను ఇంత మంచిగా చెప్తాను కాదురా, తొందర చేసుకోరి. ఒకసారి జాతకం అయితే అడుగు మరి, ఆ ఫోన్ ఉందా లేదా ఒకసారి ఫోను ఫోను ట్రై చేయి, ట్రై చేసి మరి ఒకసారి ఇట్లా జాతకము అడుగుమన్నది అమ్మ అని అను. ఒకసారి మీ ఇద్దరు జాతకాలు పోయి నేను అయ్యగారికి చూపిత్తా.
సరే తీయ అమ్మ, అడుగుతా మరి.
ఆగో పోసావా, అత్తన్నవా? దా దా కూసునేవు దా.
ఏమైంది pushpa, ఎందుకో రమ్మన్నమాట? ఇక రేపత్తా అంటే ఇడు ఇప్పుడే రా ఇప్పుడే రా అని నా తలకాయ తిన్నాడు. ఏమైంది చెప్పు. కూసో అవ్వా, కూసోని మాట్లాడుకుందాం. నేను బెడ్ మీద కూసుంటా కానీ నువ్వు ఈ పీట మీద కూసున్నావుదా?
ఓ అమ్మ, ఇంకేం పని అయితే లేదు కదా, మళ్ళా విలువకు నన్ను, నేను పోయి టీవీ చూస్తా.
ఏం లేదురా చూడుపో.
చెప్పు pushpa, ఏమైంది? ఏం ముచ్చట గింత అర్జెంటుగా రమ్మన్నవాట గీ సాయంత్రం పూట? ఏమైంది చెప్పు.
ఏం లేదు పోసవ్వా, మా అమ్మ నిన్న సీమంతానికి మన వాడకట్టుకు చెప్పడానికి వేయింది కదా. అయితే మరి ఆ సీనోళ్ళ అమ్మున్ను పద్మోళ్ళు ఎందుకు డల్లుగున్నారట. పద్మ ముఖం అంతా ఏడ్చినట్టు ఉబ్బినట్టు కళ్ళు ఎర్రగున్నాయట. ఆ సీను వాళ్ళ అమ్మ కూడా డల్లుగానే ఉన్నది అని అంటాంది. మరి ఏమైందా ఏంది నీకు తెలిసి ఉంటది కదా, ఇక అందుకే నిన్ను పిలిచిన. ఇక నేను వద్దామంటేనేమో నాకు సాతనై పాడైతలేదు.
ఆ అవును కాదే, నీకు చెప్పుడు మర్చిపోయినా. పొద్దున చెప్పుదామంటేనేమో ఇక సీమంతం హడావిల్లబడి మర్చిపోయినా. అయ్యో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వేరు కాదే, పెద్ద కథ అయింది.
అయ్యో ఏంది పోషవ్వ నువ్వు అనేది? పోలీస్ స్టేషన్లో ఏంది, ఏం కథ జరిగింది గంతగానం?
అయితే ఏదో ఫోటో గురించి నాటిని ఫోటో గురించి లొల్లైంది ఇదంతా. ఆ ఏదో ఫోటో దొరికిందట వెంకటేష్కు. ఆ ఫోటో చూసి ఇక సీన సీను వాళ్ళ ఇంటికి వచ్చి ఓ బాగానే లొల్లి చేసిండు. సీను గల్ల పట్టుకున్నాడు, ఆ బొండికాయ పట్టుకొని ఇగుక వేండు. ఇక నా కొడుకు అసలు ఏం తప్పు చేసిండు, ఏం తప్పు చేయండి, ఎందుకు కొడతానని లచ్చవ్వనుడు. తప్పు ఫస్ట్ ఏమైనా తప్పు ఉంటే చెప్పాలి కదా అని లచ్చవ్వనుడు. ఏం లేదు అని వెంకటేష్ డైరెక్ట్ పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే సీనును పిలిపించిర్రు. ఇక అక్కడ పంచాయతీ అయింది. ఇక కొంచెం ఇక ఏదో ఫోటో తీసిర్రట. ఇక ఆ ఫోటో వల్ల ఇంత లొల్ల అయిందట. అవునా, ఏం ఫోటో అవ్వా, దాని గురించి గంత లొల్లు ఎందుకు పెట్టుకుడు? అయినా వాళ్ళకు వీళ్ళకు ఏం సంబంధం?
అమ్మ నీకు తెలియదు ఆగే. ఆ లచ్చవ్వల కొడుకును ఆ పద్మొల్ల బిడ్డ ప్రేమించుకుంటారు ఇద్దరు. వాళ్ళిద్దరిదే కథ జరుగుతాంది ఇప్పుడు, దాని గురించే పంచాయతీ ఇదంతా. అవునా, అసలు ఆ ఫోటోలా ఏమున్నది, గంత లొల్లి జరిగిందా, పోలీస్ కేసు అయిందా? అయితే మరి లాస్ట్కు బయటకు వచ్చిండా లేదా సీను?
ఏమోనే, వాళ్ళిద్దరేదో కలిసి దిగిర్రాట, ఏదో ఫోటో ఉన్నదట. నాకు చక్కగా అర్థం కాలే, మా ముసలోడు చెప్పిండు. కానీ మా ముసలోడు కూడా వేండు పోలీస్ స్టేషన్కి. ఆడు ఎటిన్నాడో ఎటిన్నాడో నాకు చక్కగా అర్థం కాలేదు. ఇక లాస్ట్కు సీనును కొంచెం కొట్టిర్రట. ఇక కొట్టంగా కొట్టంగా swapna ఆపిందట. నేను ఆ అబ్బాయి ప్రేమించుకుంటున్నాం, మేమిద్దరం మనస్ఫూర్తిగానే ప్రేమించుకుంటున్నాం అనే నన్ను ఎట్లాంటి బలవంతం చేయలేదు, మేము ఎప్పటి నుంచే ప్రేమించుకుంటున్నాం కానీ మా parents మా ప్రేమకి అడ్డుపడతారు అని ఇక చెప్పి చెప్పిన వల్ల గప్పుడు పోలీసులు పో సీనును కొట్టుడు ఆపిర్రాట.
అబ్బో గింత కథ జరిగిందా? వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఆ పోలీసులు వాళ్ళిద్దరికి పెళ్లి చేసినా అయిపోవు, గిదంత కథ ఉండకపోవు. వీళ్ళ కథ పాపం ఊకే గొడవలు అవుతున్నాయి ఏదో ఒకటి.
దేవుడు వాళ్ళిద్దరికి రాసి పెట్టుంటే బ్రహ్మముడి పడుతుంది. ఆ ఇక వాళ్ళకు గొడవలైతన్నాయి ఎందుకో ఏమోనే. ఇక గంతే అవ్వ, పెళ్లి ముడి వాళ్ళిద్దరికి వేసిండో లేదో దేవుడు.
నాకు మనసున పట్టలేదు పోసవ్వా, అది ఏం ముచ్చటో తెలుసుకుందామని నిన్ను రమ్మన్నా, అందుకే చింటుగాన్ని తోలినా. ఏమన్నా అనుకున్నావా ఏంది గింత సడన్ ఎందుకు రమ్మంటాంది ఏమైందని?
టెన్షన్ కాదా నే మరి నువ్వు ఎన్నలేంది సడన్ గా గట్ల రమ్మనవు, మరి ఏమైంది ఏంది కథ? chintu అడిగితేనేమో ఆడు నాకేం తెలుసు, నువ్వు రా తొందర అని ఆడు తొందర పెట్టుడు. ఇక ఆటకటక వచ్చినావు ఇక. ఇగో నేను కూడా అదే అన్నవ్వా, ఎందుకు ఇప్పుడు రేపు పొద్దున్న అడగరాదా అంటే, ఏ ఆగే అమ్మ నాకు తెలుసుకునేదాకా మనసున పట్టదని బిడ్డ అన్నది. సరే తీయ pushpa, వంట చేయాలి మా ముసలోనికి, ఇక పోతా. ఇక నువ్వు చప్పటి రమ్మనవని టకటక వచ్చినా ఏం ముచ్చటనో తెలుసుకుందామని.
ఆ సరే తీ పోషవ్వా, మరి మెల్లగా పో.
ఏ మెల్లగానే పోతానే. సరే అవ్వా పోతన్నా. సరే సరే పోయిరా.
అమ్మ పాపం వాళ్ళిద్దరూ బాగా ప్రేమించుకుంటారు. ఆ వాళ్ళకి ఎప్పటికీ గివ్వే లొల్లిలు అన్నీ ఆటంకాలే వస్తున్నాయి, ఎందుకో ఏమో పాపం.
ఏం చేస్తావు బిడ్డ, అలా రాతల గట్ల రాసి పెట్టాల్సి ఉంది, అట్లా జరుగుతుంది. ఇక దానికి ఎవరేం చేస్తారు చెప్పు.
ఇక గంతేనే అమ్మ గంతే అనుకుంటు తప్ప చేసేది ఏం లేదు కానీ.
అరే సీను ఏం చేస్తున్నావురా?
ఏం లేదే అమ్మా, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా. ఎందుకే?
అవునరా, నీకు ఇప్పుడు కొంచెం నొప్పులు ఎట్లున్నాయిరా మరి?
ఆ, ఇప్పుడు కొంచెం మంచిగానే ఉంది. ఇక పెయిన్ కిల్లర్స్ వేసుకుంటున్నా కదా, ఇంకొంచెం నొప్పి ఉన్నది కానీ ఏం కదా, అవే తక్కువ అయితే తీయే.
సరే తీరా, మంచి గోళీలు వాడు. మళ్ళీ నైట్ గిట్ట swapna కు ఫోన్ చేసినావా?
లేదే అమ్మా, చేయలేదు. ఆ ఫోన్ గిట్ట వాళ్ళ డాడీ దగ్గర ఉంటే ఎట్లనే, ఇక అందుకే ఫోన్ చేయలేదు. అది ఎత్తది అనుకుంటే అది కూడా వేయలేదు. ఏమైందో ఏమోనే ఆ ఫోను, నాకు తెలిసి ఎత్తేయవచ్చు.
అరే నువ్వన్న చేయకపోయినావురా, చేయకుంటే ఏంద్రా, అవి బాధలు ఉండవచ్చు. నువ్వన్న ఒకసారి వేసిడు, కలిపితే ఓకే, కలవకుంటే ఏం చేస్తావు మరి, ఇక పలగొట్టిండు అనుకోవాలి. ఒకసారి నువ్వే వేయి.
ఇప్పుడు ఎందుకే చేసుడు, అదే ఎత్తతి మెల్లగా.
ఏ కాదురా, నేను అన్నా కదా నిన్న మీ ఇద్దరు జాతకాలు ఒకసారి అయ్యగారికి చూపిద్దామని, ఒకసారి నువ్వు ఫోన్ చేసి జాతకాలు డీటెయిల్స్ అడుగుతావని అంటన్నా, ఒకసారి ఫోన్ చేసి అడుగురా. అసలు ఏందత్తమ్మ swapna జాతకము అడుగుమంటాంది, అయ్యగారికి చూపిస్తా అంటాంది. ఎందుకు ఇప్పుడు వీళ్ళిద్దరు జాతకాలు? అమ్మో నాకెన్నో తేడా కొడుతుంది. కొంపదీసి జాతకం చూపించి మంచి ముహూర్తం చూసి వీళ్ళిద్దరికైతే పెళ్ళి అయ్యేది కదా అత్తమ్మ. అమ్మో ఒకసారి కంట కనిపెట్టుకుంటూనే ఉండాలి, వీళ్ళు ఏం చేస్తారు అసలు?
సరే తీయ అమ్మా, చేత్తతి. నేను కొద్దిసేపు ఇట్లా ఫోన్ చేస్తా.
సరే తీరా, చేసుడైతే మర్చిపోకు, జాతకం అయితే అడుగు.
ఆ, సరేనే అమ్మా.
ఏమైంది అత్తమ్మ ఏదో అంటారు జాతకాలు అని? అబ్బో దీనికి చెప్పద్దు, చెప్తే మళ్ళీ పెంట పెడుతుంది. ఏం లేదు ఏం లేదే సీను, జాతకం ఒకసారి అయ్యగారికి చూపిద్దాం అనుకుంటానా. అబ్బో నేను వెనక నుంచి అన్ని గాని అత్తమ్మ చూసినావా అబద్ధం చెప్తాంది. అబ్బో అంటే ఎంతైనా కూడా ఇప్పుడు swapna బాగా క్లోజ్ అయింది కానీ అత్తమ్మకు.
ఆ సరే అత్తమ్మ. కాదు కానీ ఏమైంది నీకు? పోలీస్ స్టేషన్కి పోయిన దగ్గర నుంచి రూమ్లోనే ఉంటాను, డల్లుగా ఉంటాను, ఏమైంది? ఏం లేదు అత్తమ్మ, బావను గంత ఘోరంగా కొట్టిర్రు, నాకంత మంచిగా అనిపించలేదు, ఈ అంత మనసంతా బాగాలేదు అత్తమ్మ, అందుకే ఇక రూమ్లోనే ఉంటానా. సరే తీయే, షేమి ఉప్మా వేసిన, షేమి ఉప్మా తినిపో, చల్లగా అవుతుంది. ఆ సరే అత్తమ్మ. అమ్మో అత్తమ్మ ఏదో పెద్ద ప్లాన్ వేసింది, జాతకాలు అయ్యగారికి చూపిస్తా అంటాంది. ఎందుకు జాతకాలు చూపించుడు? వీళ్ళిద్దరు పెళ్ళి నన్ను సీక్రెట్గా చేస్తారా ఏంది? అమ్మో నాకు భయమే అవుతుంది. ఇది ఈ విషయము ఎట్లయినా తెలుసుకోవాలి. అసలు జాతకాలు ఎందుకు చూపిస్తుంది ఏంది? మరి వీళ్ళిద్దరికి పెళ్ళి చేయాలని చూపిస్తుందా, అట్టిగానే చూపిస్తుందా ఏంది అనేది తెలుసుకోవాలి. లేదు నేను గింత వేసింది బావ కోసమే. ఇప్పుడు నేను బావని ఎట్లా వదిలిపెట్టాలి? బావకు నా మనసు ఇచ్చేసిన, నేను బావను వదులుకోలేను, మర్చిపోలేను. బావ నాకే సొంతం, నాకే కావాలి. నేను నాకు దక్కని బావ ఇంకెవ్వరికి దక్కనియ్యా. నేను ఈ మాట ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను ఇదే మాట మీద ఉంటా. తెలుసుకుంటా ఎట్లయినా అత్తమ్మ ఇలా పెళ్లి చేయాలనే ఉద్దేశంతో జాతకాలు చూపిస్తుందా ఏంది అనేది తెలుసుకుంటా. ఒకవేళ పెళ్లి చేయాలనే ఉద్దేశంతో గిట్ట చూపిస్తే ఇలా పెళ్లి నేను ఎట్లయినా ఆపుతా. నేను గింత వేసింది బావ కోసమే కదా, గింత రిస్క్ చేస్తానా నేను? నేను బావని ఎట్లా వదులుకోవాలి?